Telugu biggest reality show Bigg Boss Telugu season 9 ఎంతో ఆసక్తికరంగా, ఉత్కంఠభరితంగా రోజు రోజుకు ప్రేక్షకుల అంచనాలను మించిపోతూ అందరిలో ఒక ఆతృతని రేకెత్తిస్తున్న నేపథ్యం. మరి ఇలాంటి సమయంలోనే ఈసారి ఈ వారం కనుక గమనించినట్లయితే బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ కోసం వాళ్ళ ఇంటి కుటుంబ సభ్యుల్ని కలుసుకునే అవకాశాన్ని ఎప్పటి మాదిరిగానే ఈ సీజన్లో కూడా ఇవ్వడం జరిగింది. అయితే ప్రతి సీజన్లో మాదిరిగానే ఈ సీజన్లో కూడా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ తల్లిదండ్రులను లేదా అన్నలను, తమ్ములను, ఇలా ఎవరైతే వారికి దగ్గరగా ఉంటారో అలా మిస్ అవుతున్నాము అనుకుంటున్నారో వాళ్ళని కొంచెంసేపు అంటే ఓ 20 నిమిషాల పాటు కలిసే అవకాశాన్ని ఇవ్వడం జరిగింది. అలా హౌస్లోకి ఇప్పటికే తనూజ మరియు ఇమాన్యుయల్ ఇతర కుటుంబ సభ్యుల తల్లిదండ్రులు వస్తూ పోతూ ఉంటే ఇక హౌస్లోకి అడుగుపెట్టిన మొదటి రోజు నుండి నేటి వరకు తన రకరకాల మాటలతో, ఆట తీరుతో, పద్ధతితో, ఎక్స్ప్రెషన్స్తో, ముఖ్యంగా డిమాన్ పవన్తో ఈవిడ చేస్తున్న వ్యవహారాన్ని చూస్తూ అందరిలో ఓ ఆసక్తిని పెంచేస్తూ హాట్ టాపిక్గా మారింది రీతూ చౌదరి. ఇక రీతూ చౌదరి ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. బుల్లితెర రంగంలోకి సీరియల్ యాక్ట్రెస్గా అడుగుపెట్టి ఇంటి గుట్టు, అమ్మ కోసం వంటి పలు డైలీ టీవీ సీరియల్స్లో నటించడం మాత్రమే కాకుండా కామెడీ షో అయిన జబర్దస్త్ షోలో కూడా అలరించింది. అలాంటి రీతూ చౌదరి సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటూ తనకి సంబంధించిన అన్ని రకాల విషయాల్ని హాట్ హాట్ ఫోటో షూట్స్తో బాగా వైరల్ అవుతూ వచ్చింది. అయితే రీతూ చౌదరి ఎప్పుడైతే బిగ్ బాస్ హౌస్లోకి కంటెస్టెంట్గా అడుగుపెట్టిందో ఆవిడకి సంబంధించిన విషయాలు, ముఖ్యంగా వ్యక్తిగత జీవితం, ప్రేమ, పెళ్లి విషయాలు కూడా ఎంత పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేశాయో మనందరికీ తెలుసు. ఇక ప్రస్తుతానికి హౌస్లో రీతూ చౌదరి డీమాన్ పవన్తో కలిసి ఉన్న తీరు, వాళ్ళ మాట తీరు, పద్ధతి చూస్తున్న ప్రతి ఒక్కరిని ముక్కున వేలేసుకునేలా చేసింది. అయితే ఈ వారం రీతూ చౌదరి తల్లి తన కూతుర్ని కలవడానికి వచ్చింది. అయితే కూతుర్ని చూడడానికి వచ్చిన తల్లి అలా హౌస్లోకి అడుగు పెట్టిందో లేదో కూతుర్ని పట్టుకుని నేనేం చెప్పాను, నువ్వేం చేస్తున్నావు, ముందు ఒక చపాతీ కర్ర ఇవ్వండి అంటూ కూతురితో అనడం, పైగా రీతూ చౌదరి కూడా తల్లి చెప్పే మాటల్ని పట్టించుకోకుండా మాటల్ని దాటేస్తూ అమ్మా అమ్మ అంటూ ఉంటే నేనేం చెప్తున్నాను, నువ్వు ఏం చేస్తున్నావు, అందరు నీ గురించి అనుకుంటూ ఉన్నారు, నీ ఆట తీరు ఆడు, అంతేకాని నీ పద్ధతి మార్చుకో అంటూ తల్లి రీతూ చౌదరితో ఉన్నంతసేపు కూతురి పద్ధతి గురించి, కూతురు గురించి బయట ఏం మాట్లాడుకుంటున్నారో, తాను ఎలా ఆడుతుందో అన్న విషయాల్ని కూతురికి పదే పదే గుర్తు చేస్తూ ఆవిడ మాట్లాడిన మాట తీరు చూస్తున్న ప్రతి ఒక్కరిని కూడా నోరెళ్ళబెట్టేలా చేసింది.
అదండి అలా మొత్తానికి కూతురు చేస్తున్న పద్ధతి, ఆమె ఆడుతున్న ఆట తీరు, విధానం తల్లికి నచ్చట్లేదని చెప్పకనే చెప్తూ అందరి ముందు రీతూ చౌదరి తల్లి చేసిన పని చూస్తున్న ప్రతి ఒక్కరిని షాక్కి గురి చేసింది. మరి లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు ఇంకొకసారి బిగ్ బాస్ కంటెస్టెంట్గా హౌస్లోకి అడుగుపెట్టి అందరినీ ఆకట్టుకుంటున్న రీతూ చౌదరి గురించి మాట్లాడుకునేలా చేసింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.